ముచ్చటించాలని, చాలా మాటలు మాట్లాడాలని చాలా ఆతృతంగా ఉన్నాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకు దేవుడు మనతో మాట్లాడాలి? ఆయన మాట్లాడడానికి గ్రామ ప్రజలతో మాట్లాడడానికి, ఇక్కడ కూర్చున్న వారితోనే కాదు, గ్రామ ప్రజలతో మాట్లాడడానికి దేవుడు ఎందుకు ఆతృత పడుతున్నాడంటే, మొట్టమొదటి కారణం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎవరైనా సరే మనల్ని బాగా ప్రేమించారనుకోండి, మన మేలు కొరకు చాలా కష్టపడతారు అవసరమైతే. దేవుడు మనల్ని ప్రేమించాడు, సర్వ మానవాళిని కులమతాలకు అతీతంగా దేవుడు అందరినీ ప్రేమించాడు. ప్రపంచ ప్రజలందరినీ ప్రేమిస్తున్నాడు, ఆయా భాషలు మాట్లాడుతున్న వారిని ప్రేమిస్తున్నాడు. కాబట్టి ప్రేమ కలిగిన దేవుడు ఎవరికి ఏ భాషలో చెప్తే అర్థమవుతుందో ఆ భాషలో మాట్లాడడానికి దేవుడు అనేక మంది, కోట్ల మంది దైవజనులను ప్రపంచవ్యాప్తంగా లేవనెత్తాడు. ఆయన అప్పగించిన పనిని పూర్తి చేయడానికి మేము చాలా త్యాగం చేయాల్సి వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ప్రాణాలు కూడా ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇదేదో అలవాటుగా, ఆచార సంప్రదాయంగా, ఏదో తాత్కాలికంగా ఏదో కాస్త సమయం గడిపేదాకా ఉండడానికి కాదు. మీరు ఇష్టంగా రావాలి, ఇష్టంగా వినాలి. దైవజనులు చాలా ఇష్టంగా ఈ సభలు ఏర్పాటు చేశారు. శాంసన్ గారిని చూస్తే చాలామంది అనుకుంటారు, వీడు పెచ్చోడ్రా, వీడు పని పాట ఏం లేదు, కొంపగూడు లేకపోయినా, ఇంట్లో పిల్లలకి సరైన వసతులు లేకపోయినా మీటింగ్లో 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 అంటాడు అని ఒక రకంగా పెచ్చోడిగా చూస్తారు. నాకు ఒంగోలులో రాసాని నతానీయులు గారు అని ఒక పాస్టర్ గారు ఉన్నారు. సేమ్ శాంసన్ గారి లాగే ఉంటాడు ఆయన. ఒకరోజు ఇలాగే అతమాను రేపు మే నెల 20, 21 అక్కడ నేను మీటింగ్లో పాల్గొన్నాను. చాలాసార్లు రాజుగారు మేము వెళ్ళాం, కుటుంబాలుగా వెళ్ళాం. ఒకరోజు నా ఎదురుగుండా వాళ్ళ అబ్బాయి అప్పటికి 20 ఏళ్ళు ఉంటాయి. ఒరేయ్ నువ్వు చచ్చిపోరా, మేము బాగుపడతాం అన్నాడు. ఎవరిని? తండ్రిని. ఎందుకు? ఆయన మీటింగులు పెడుతున్నాడని, డబ్బంతా దేవుని సేవ కొరకే ఖర్చు పెట్టేస్తున్నాడు, మమ్మల్ని నేను చూడట్లేదు.
మరి మీ అబ్బాయికి అలా అంటున్నాడు కదండి, మరి ఏమన్నా దేవుడు చూసుకుంటాడండి. మనం ఆయన పని చేస్తే ఆయన మన పని చేస్తాడు అన్నాడు. మొన్న దాదాపు 2 నెలల క్రితం అనుకుంటాను, ఆ పాస్టర్ గారు అబ్బాయి నాకు ఫోన్ చేశాడు. అంకుల్, మా డాడీని నేను చాలా బాధ పెట్టాను, మిమ్మల్ని కూడా నేను చాలాసార్లు ఇబ్బంది పెట్టాను. అప్పుడు దేవుని సేవ విలువేంటో నాకు తెలియదు. దేవుడు ఇప్పుడు నన్ను ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు నా తండ్రి దర్శనాన్ని నేను కొనసాగిస్తూ, నా దర్శనం కూడా కొనసాగిస్తూ పరిచర్య చేయాలని తీర్మానం చేసుకున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి అన్నాడు. ఏమన్నా అర్థమైందా? ఒకవేళ పాస్టర్ గారు వీడు అతమాని మీటింగ్లు పెడుతున్నాడను, కూతురు కొడుకో కొనుక్కున్నా సనుక్కున్నా, ఎవరేమనుకున్నా, ఎవరు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోలేకపోయినా, ఈ మీటింగ్లు పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటో 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుదాం. ఎందుకంటే దేవుడు ప్రేమిస్తున్నాడు, ఆయన ప్రేమ మాలో ఉంచాడు. ఆ ప్రేమ మమ్మల్ని ఏం చేస్తుందో చూడండి.
క్రీస్తు ప్రేమ
క్రీస్తు ప్రేమ మమ్ములను బలవంతము చేయుచున్నది.
మమ్మను బలవంతం
మేము చేయకపోదామన్నా ఆయన ఆత్మ చేత మమ్మల్ని ప్రేరేపించి ఇలాంటి కార్యాలు జరిగిస్తున్నాడు. ఈరోజు ఈ 4 దినాలు సభలు ఏర్పాటు చేయడానికి ఆయనకి వ్యక్తిగతంగా కానీ ఆర్థికంగా కానీ ఎలాంటి సహాయము సామర్థ్యము లేకపోయినా ఆయన ఎందుకు ఈ సభలు ఏర్పాటు చేశాడంటే క్రీస్తు ప్రేమ బలవంతము చేస్తా ఉంది. ఎందుకంటే